Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం విపత్తు నిర్వహణ అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చూద్దాం ఫ్రెండ్స్. భారతదేశంలో remote sensing కార్యక్రమం ఏ సంవత్సరం నుంచి ప్రారంభమైంది? ఆన్సర్ 1988. క్రింది వానిలో జిఐఎస్లోని ఒక భాగం కానిది ఏది? ఆప్షన్స్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్, ప్రజలు, సెన్సార్లు. ఆన్సర్ సెన్సార్లు. ఇస్రో ఏ రాష్ట్రాల వరదలకు సంబంధించిన జిల్లా స్థాయి వైపరీత్య అట్లాస్ను రూపొందించింది? Options Telangana, Andhra Pradesh, Bihar, Assam. Answer Andhra Pradesh. Gis అంటే? Options geological information system, geographical intimation system, geomorphology information system, geographical information system. Answer geographical information system. Indian Institute of remote sensing ఎక్కడ ఉంది? Options Hyderabad, Nainital, Dehradun, Ahmedabad. Answer Dehradun. 2001లో గుజరాత్లో భూకంపం సందర్భంగా సహాయక చర్యల్లో బాగా సహాయపడిన ఆధునిక సాంకేతిక వ్యవస్థ ఏది? Options Gis, GPS, information technology, social media. Answer Gis. National informatics centre ఏ రాష్ట్ర జిల్లా కలెక్టర్ల కోసం అలర్ట్ సిస్టమ్ను అభివృద్ధిపరిచింది? ఆప్షన్స్ పశ్చిమ బెంగాల్, బీహార్, తమిళనాడు, అస్సాం. ఆన్సర్ తమిళనాడు. భారతదేశంలో అతిపెద్ద ప్రభుత్వేతర సైంటిఫిక్ సొసైటీ ఏది? Options Indian Society of remote sensing, National Institute of Food Technology, National Geographical Survey Institute, ఏది కాదు. Answer Indian Society of remote sensing. భారతదేశంలో కరువు తీవ్రతా స్థాయిని అంచనా వేయడానికి ఏ డేటాను ఉపయోగిస్తారు? Options hazard zonation map data, coarse resolution satellite data, crop forecasting data, 1 మరియు 2. Answer coarse resolution satellite data.
ప్రభుత్వ భద్రతా సిబ్బందికి Gis ఏ విధంగా సహకరిస్తుంది? ఆప్షన్స్: ఆపత్కాల స్పందన, సహాయక చర్యల ప్రాధాన్యత నిర్ధారణ, భవిష్యత్ విపత్తు ఘటనలను పసిగట్టడం, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. సుధా మహేశ్వరి విపత్తు నిర్వహణకు సంబంధించి కమ్యూనికేషన్ను ఎన్ని స్థాయిలుగా వర్గీకరించారు? ఆప్షన్స్ 3, 4, 2, 1. ఆన్సర్ 4. ఈ క్రింది వాటిలో జియో ఇన్ఫర్మాటిక్స్లో భాగమైనది ఏది? ఆప్షన్స్: remote sensing, Gis మరియు GPS, internet mapping service, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. Gis అనేది ప్రాదేశిక డేటాను విశ్లేషించడంలో దిగువ పేర్కొన్న అంశాల కలయిక. Geography, computering, cartography, remote sensing. Answer ఇవ్వబడినవన్నీ అంశాల కలయిక Gis అనేది. వరద ప్రభావిత ప్రాంతాల పరిధిని తెలుసుకోవడానికి అత్యుత్తమ సాధనంగా ఉపయోగపడేవి ఏవి? ఆప్షన్స్: శాటిలైట్ ఆధారిత ఇమేజరీలు, ఏరోస్పేస్ సిస్టమ్ల ద్వారా వచ్చిన సమాచారం, 1 మరియు 2, ఏదీ కాదు. ఆన్సర్ 1 మరియు 2. భారత గృహ వ్యవహారాల శాఖ ఏ మంత్రిత్వ శాఖతో కలిసి Gis ఆధారిత నేషనల్ డేటాబేస్ ఫర్ ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ను అభివృద్ధిపరిచింది? ఆప్షన్స్: అంతర్జాతీయ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ, కమ్యూనికేషన్ IT మంత్రిత్వ శాఖ, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. తుఫాన్ ఏర్పడిన తరువాత అది ప్రయాణించే మార్గాన్ని ఇస్రోకు చెందిన స్పేస్ అప్లికేషన్ సెంటర్లో అభివృద్ధి చేసిన ఒక గణిత నమూనాను ఉపయోగించి అంచనా వేశారు. అయితే స్పేస్ అప్లికేషన్ సెంటర్ ఏ రాష్ట్రంలో ఉంది? ఆప్షన్స్: గుజరాత్లోని ahmadabad, తెలంగాణలోని Hyderabad, ఆంధ్రప్రదేశ్లోని శ్రీహరికోట, ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్. ఆన్సర్ గుజరాత్లోని ahmadabad. Pls friend's, నేను మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను.
నెక్స్ట్ క్వశ్చన్, ఇంటర్నెట్ అందుబాటులో ఉండే తీర ప్రాంత సముద్ర మట్టం పర్యవేక్షణ వ్యవస్థను అభివృద్ధిపరిచిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషియన్గ్రఫీ ఎక్కడ ఉంది? Options Goa, Cochin, Visakhapatnam, Puducherry. Answer Goa. Spectro signature అనగా? ఆప్షన్స్ వస్తువు గ్రహించే కాంతి తరంగ దైర్ఘ్యాలు, వస్తువు వక్రీభవనం చెందించే కాంతి తరంగ దైర్ఘ్యులు, వస్తువు మీద నుండి వివర్తనం చెందే కాంతి తరంగ దైర్ఘ్యాలు, వస్తువు మీద నుండి పరావర్తం చెందించబడే కాంతి తరంగ దైర్ఘ్యాలు. ఆన్సర్ వస్తువు మీద నుండి పరావర్తనం చెందించబడే కాంతి తరంగ దైర్ఘ్యాలు. పిక్సెల్ రూపంలో సమాచారాన్ని నిలువ చేసే భౌగోళిక సమాచారాన్ని కింద తెలిపిన ఏ రూపంలో నిలువ చేస్తాయి? ఆప్షన్స్ బిందువులు, రేఖలు, బహుభుజి, పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. remote sensing లో బహువర్ణపట స్కానింగ్ వ్యవస్థలు ఏమిగా పనిచేస్తాయి? ఆప్షన్స్ కాంతి విద్యుత్ సాధనం, కాంతి రసాయన సాధనం, 1 మరియు 2, ఏదీ కాదు. ఆన్సర్ ఏదీ కాదు. ఇవి ఫ్రెండ్స్ విపత్తు నిర్వహణలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం friends. Thank you very much. Please like, share and lastly subscribe to my channel. Thank you very much.